మాకు ఇచ్చిన ఒక ఎకరానికి పన్నెండు లక్షలు ప్రాజెక్ట్ అవ్వడం వల్ల ప్రాజెక్టు పక్కన మూడు కోట్లు, రెండు కోట్లు, కోటిన్నర కోటి ఒక ఎకరం. మా వల్ల గజ్వేల్ నియోజకవర్గం ఇంత డెవలప్ అయింది. మాకు మీరు ప్యాకేజ్ ఇవ్వడానికి ఇంత ఆలోచన చేస్తున్నారా? అప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ వచ్చి గ్రామంలో ఇక్కడ నుంచి అక్కడ దాకా ర్యాలీలు తీసి నేను మీకు ఇది చేస్తాం, అది చేస్తాం, ఇదే చేసింది మీరు.
ఈయన వేములగట్టు ఐదో ఈయన భారతదేశం మొత్తం ఆశ్చర్యపోయే విధంగా వాళ్ళ భూముల కోసం, వాళ్ళ బిడ్డల కోసం, వాళ్ళ రైతుల కోసం, వాళ్ళ తమ్ముల కోసం పోరాటం చేస్తున్నటువంటి యోధుడు, మామూలుడు కాదు. ఇలా వాళ్ళ ఊర్లే హరీష్ రావు పోతే చెప్పులు కాదు, చింపి చీర కట్టి పంపిస్తారు. ఎవడన్నా టీఆర్ఎస్ నా టీఆర్ఎస్ వాడు మర్చిపోయి జెండా పట్టకపోతే బొంద పెడతారు పది కిలోమీటర్ పది కిలోమీటర్ల లోత. కానీ మీకైతే లేదు, రేషన్ లేదు, మీకు రేషన్ లేదు. ఎవడన్నా టీఆర్ఎస్ వాడు కనిపిస్తే కథలు కథం చేయాలి వాడు. రేషన్ లేదు మీకు, ముద్దంగా లేదు, రేషన్ లేదు. బీరి బిర్యానీ కలవాడు ఊరు పక్కనే పెట్టింది బారు. కేసీఆర్ కూడా అర్థమైంది ఏమని
మల్లన్న సాగర్ వేములఘాట్ రైతులు.
ఉంటే మన ఊరు మునిగిపోయినాక ఆ జెండా పట్టుకోవడానికి చిరచిర అనిపిస్తలేదు వాళ్ళకి. మన కొంప ముంచిండు, మన ఊరు ముంచిండు, మన ఇల్లు ముంచిండు, మన సంపద ముంచిండు, మన అయ్య బొందరు ముంచిండు. సిగ్గు శరం లేదు వాళ్ళకి. జెండా పట్టుకొని తిరుగుతున్నారు ఇలా. నేను అడుగుతుండే ఉండే అన్న, నేను అడుగుతున్నా ఇలా, నేను అడుగుతున్నా దమ్ముంటే మొగోళ్ళు అయితే కొట్లాడండి, కొట్లాడి ఊరందరికి న్యాయం చేయండి, ఊరందరికీ న్యాయం చేయండి. నా ఊరిపల్లి మునిగిపోతుండే, ఈ నర్సరెడ్డి ఉండే అప్పుడు ఎమ్మెల్యే, ఊళ్ళోకి వస్తే అప్పుడు మూడు లక్షల ఎకరానికి ఇస్తాడు. నేనన్నా అప్పుడు మూడు లక్షల రూపాయల ఎకరం ఉన్నది, కానీ నాకు పది లక్షలు ఇవ్వాలన్నా, నా ఊరుకు ఊరు ఇవ్వాలన్నా, నా పల్లెకి పల్లి ఇవ్వాలి, నా గుడికి గుడి ఇవ్వాలి, నా బడికి బడి ఇవ్వాలి, నా ఊరు పేరు పెట్టాలి, గట్లయితే నేను ఇస్తా, లేకపోతే మెడలు బట్టి ఊరు దాటి దాకా కొడతా అన్నా. నా ఊళ్ళోకి వచ్చిందా? మీరు పోయి అడిగినండి ఇలా ఊరు కదా, నా ఊరు మిగిలిందా లేదా? ఇలా మీ ఊరు కూడా మిగి మిగిలింది. ఇంత పెద్ద ప్రాజెక్ట్ కట్టాల్సిన అవసరం లేదు. చిన్న ప్రాజెక్ట్ కట్టి అటు ఏ ఊరు మునగకుండా ఊర్ల మధ్యన కట్టి ఒక ఎకరానికి మినిమం ముప్పై ఆరు లక్షల రూపాయలు ఇవ్వాలమ్మా. ముప్పై యాభై నుంచి కోటి రూపాయలు చెప్తున్నాం. కట్టి వస్తే పన్నెండు లక్షలు. ముంచినోడు ఎవడు? ఎవడు ముంచుండు? ఆరు ముంచుండు. వానికి మద్దతు ఇచ్చేటోడు ఎవడైనా?
బుద్ధి ఉందా వాడికి? సిగ్గుండాలి వాడికి. సీమ్ నెత్తురు ఉండాలి, సీము నెత్తురు ఉండాలి. అరే ఊరు అవుతుంది, ఊళ్ళే అమ్మా ఉండాలి. మీరు అమ్మా ఎవరు మాట్లాడు, నేను చెప్పిన ఇంకో దగ్గర భూమి ఇవ్వాలి. ఇచ్చిండ్రా అమ్మా? చట్టంలో ఏముందంటే అమ్మా, మన ప్రభుత్వాలు ఏం చేయాలంటే మన ఊరు మొత్తం ప్రాజెక్టులో మునిగిపోతున్నప్పుడు ఈ ఊళ్ళో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? ఐదు వందల కుటుంబాలు ఉన్నాయి. ఫస్ట్ ఒక్క రూపాయి లేకుండా మనిషికో ఎకరం భూమి ఇవ్వాలి ఇవ్వాలి. రెండు. మూడోది, ఈ ఊళ్ళో రైతు కూలీలు ఉన్నారు. ఒక్కొక్క కూలీకి మినిమం తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు ప్యాకేజ్ ఇవ్వాలి. అట్లనే ఆ ఎవరైతే రైతు కూలీ ఉందో ఆమెకు ఐదేళ్ల దాకా నెలకు ఐదు వేల పెన్షన్ ఇవ్వాలి. ఉండాలి, మీరు వినాలి. మీకోసం చెప్తున్నా మా ముచ్చట గట్టి జరగవద్దు. మైకిరా మైకి
హలో హలో పోతే నాలుగు ఎకరాలు పోతే ఎకరం భూమి రాలే. నువ్వు ఆగం చేసావు, నీ ఇంట్లో పిండి నేను పెడబాయి మనిషి ఇంట్లో మన ఆగం చేసావు. నేను కౌలారం కిలో కొనుక్కొచ్చుకొని తింటున్నా. మేము ఎట్లా బతారు అని ఆరుగురు భూమి పైసలకే ఇరవై మాట తిప్పినావు మనం. ఇంకా మాకేమిస్తావు మాట? ఇవి ఇస్తా అవి ఇస్తా అని బుదిగిచ్చి బుడాలిచ్చి మిరపకాయలు ఇచ్చి చాయ్ పోసి మన నాగం చేసినావు. మన నాగం చేసినావు, ఆగం బొల్లారం పోతే ఏ ఊరు లంచ కొడుకు అంటారు మనల్ని. ఏ ఊరు అంటే మేము పోం బొల్లారం, మా ఇల్లు మాకుండాలి. నీ కట్టల మనవే కట్ట వచ్చి నేను పైసా కూలి చేస్తలేను, నేను ఎట్లా బతకాలి? ఇచ్చిన పైసలు కూడా అయిపోయినాయి, మేము ఎట్లా బతుకుతాము? నా ఒక్క కొడుకు నాకు గడ్డి అన్నట్టు నేను ఎట్లా బతకాలి? మందులై సావాలని ఆలుముండవయ్యా అదే చేస్తున్నా అయ్యారుగా. మరి బంగారం వచ్చిన భూములు రా.
ఎవరు చేసిరమ్మా? ఎవరు చేసారు? ఎవరు చేశారు? మళ్ళీ అలా పట్టుకొని చెప్పు, మైక్ పట్టుకొని చెప్పు, ఎవరు చేసిండ్రు?
కేసీఆర్ చేసిండు, కేసీఆర్.
కేసీఆర్ నిజామాబాద్ కామారెడ్డి కేసీఆర్ అందుకున్నదిరా. నడుమ తెలంగాణ మాకేమున్నదిరా కేసీఆర్, మాకేమున్నదిరా. తెలంగాణ తెచ్చినవని లింగమాని నిన్ను మోకితే లంగావైనవురో మమ్మల్ని లంగావైనవురో కేసీఆర్, లంగావైనవురో. తెలంగాణ తెచ్చినవని లింగమాని నిన్ను మోకితే లంగావైనవురో కేసీఆర్, లంగావైనవురా. నడుమ తెలంగాణ మమ్ముల ముంచినవురో కేసీఆర్ నదిలో ముస్తివిరా. నీ ఇంట పీని గల్లా నీ అది ముండామయ్యా ఎంత మోసం చేస్తివిరా, మమ్మల్ని మోసం చేస్తివిరా. గొల్ల కురుమల్ల బతుకు మా ఊళ్ళే మేముంటే మూడు నెలలు పత్తి తీను, మూడు నెలలు తొటలు తీను, అడికెళ్ళి అడవికి పోతే బతుకుదుము ముత్తూరా. నీ అది ముండమోయ్యా చచ్చిపోతున్నాయిరా అని పొట్టలు పెట్టినవురా, మమ్మల్ని ఆగం చేసినవురా. నీ ఇంట పీని గల సావు లేదురా, సావు లేదురా. కేసీఆర్ కేసీఆర్ నీ మోసం చేసినవురా, మమ్మల్ని నదిలో ముంచివిరా, కేసీఆర్ నదిలో ముంచివిరా.
తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే కాళేశ్వరం. దాదాపుగా పద్దెనిమిది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వడానికి ఎనభై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపుగా పదివేల మందికి are and are package ఇచ్చి, రిహాబిలిటేషన్ ఇచ్చి, వాళ్ళ యొక్క ఆస్తుల యొక్క విలువలు లెక్కగట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చిండ్రు, వాళ్ళ ఇళ్ళకి డబ్బులు ఇచ్చిండ్రు, వాళ్ళ స్ట్రక్చర్స్కి డబ్బులు ఇచ్చిండ్రు, అన్ని రకాల are and are colony సరిపడే ఇచ్చిండ్రు. కొన్ని లేకపోవడం వల్ల, లేకపోవడం వల్ల ఉన్నటువంటి కొంతమందికి, అదే పక్క రాష్ట్రాలకు వెళ్ళినటువంటి కొంతమందికి, విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళకి దాదాపు ఒక నాలుగు వందల మందికి ప్యాకేజీ రాలే. ఇలా ప్రభుత్వం వచ్చి పది మాసాలు అవుతుంది. పది మాసాల నుండి are and are కాలనీని పట్టించుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు లేడు. ఒక్క రూపాయి ఇచ్చింది లేదు, ఒక్క ప్యాకేజ్ ఇచ్చింది లేదు. కానీ ఇవాళ హైదరాబాద్లో హైడ్రా పెట్టి పేదవాళ్ళ ఇల్లు కురుస్తా ఉంటే, బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటే దీన్ని సాగు పెట్టుకొని మైనంపల్లి హనుమంతరావు గారు మరి గజ్వేల్కి వచ్చి మాట్లాడడం సిగ్గుసేటు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను, ఆ రోజు మరణసాగర్లో ఉన్నటువంటి రైతాంగానికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అమ్మాయికి ప్యాకేజ్ ఇచ్చినాం, ఫ్లాట్ ఇచ్చినాం, ఇల్లు ఇచ్చినాం, వాళ్ళ ఆస్తులకి వెల్లడిచ్చినాం. ఇరవై ఒక్క సంవత్సరాలు నిండినటువంటి అబ్బాయికి ప్యాకేజ్ ఇచ్చినాం, వాళ్ళ అమ్మ నాన్న ఉంటే వాళ్ళకు ప్యాకేజ్ ఇచ్చినాం, ఇల్లు ఇచ్చినాం, రెండు వందల గజాల జాగిచ్చినాం. మరి అదేవిధంగా హైదరాబాద్ లో కానీ ఎఫ్టీఎల్లో కానీ కూలుస్తున్నటువంటి వాళ్ళకి మీరు ఏమిస్తున్నారు? వాళ్ళ భరోసా ఏంది? వాళ్ళ కోసం ఏం మాట్లాడుతున్నారు? ఇలా ఎఫ్టీఎల్లో ఉన్నది పర్మిషన్ ఇచ్చింది ఆ కాంగ్రెస్ గవర్నమెంటే. కాంగ్రెస్ గవర్నమెంట్ చెన్నారెడ్డి కాలంలో బతుకమ్మకుంట హక్కిపోయింది. అంటే ఆ కాలం నుంచి ఈ కాలం వరకు కూడా ఎఫ్టీఎల్ భూములు కానీ బఫర్ జోన్ భూములు కానీ పేదవాళ్లకు పట్టేదారులు అమ్ముకుంటే కట్టుకున్నారు. అదేవిధంగా బిల్డర్స్ కట్టిస్తే కొనుక్కున్నారు. వాళ్ళందరికీ కూడా కరెంటు బిల్లులు ఉన్నాయి,
మరి ట్యాక్సీ కట్టిండ్రు, మరి జిహెచ్ఎంసీలో వాళ్ళు ఒక పౌరులుగా బతుకుతున్నారు. వా అట్లాంటి వాళ్ళ మీద దాడులు చేయడం సమంజసమైనటువంటి పద్ధతి కాదు. మరి వాళ్ళు కూడా మీరు కూడా రిహాబిలిటేషన్ రిహాబిలిటేషన్ సంబంధించి వాళ్ళ ఆస్తుల యొక్క విలువ కట్టి ఇవ్వండి, బిల్డింగ్ స్ట్రక్చర్ బిల్డ్ వాల్యూ ఇవ్వండి, ల్యాండ్ వాల్యూ ఇవ్వండి, మరి బోర్ బోర్ ఉంటే బోర్ స్ట్రక్చర్ ఇవ్వండి, అదే కాకుండా ప్యాకేజ్ ఇవ్వండి, రిహాబిలిటేషన్ చేయండి. అట్లెక్కడ చేయట్లేదే, రాత్రి రాత్రి దొంగల్లాగా పడి దోసుకుంటా ఉన్నారు. దానికోసం ఇక్కడ దోసుకుంటున్నటువంటి విషయాన్ని ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ నాయకత్వం ప్రశ్నిస్తుంటే దాన్ని తట్టుకోలేక హై గజ్వేల్కి వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నాడు హనుమంతరావు గారు. ఇది పద్ధతి కాదు. నోటికి వచ్చినట్టు నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. పేద ప్రజలు ఏమనుకుంటారు? ఈ భాష పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు? మాట్లాడేటప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి దాదాపు
మాట్లాడడం సిగ్గుసేటు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను, ఆ రోజు మల్లన్న సాగర్లో ఉన్నటువంటి రైతాంగానికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అమ్మాయికి ప్యాకేజ్ ఇచ్చినాం, ఫ్లాట్ ఇచ్చినాం, ఇల్లు ఇచ్చినాం, వాళ్ళ ఆస్తులకి వెల్లడిచ్చినాం. ఇరవై ఒక్క సంవత్సరాలు నిండినటువంటి అబ్బాయికి ప్యాకేజ్ ఇచ్చినాం, వాళ్ళ అమ్మ నాన్న ఉంటే వాళ్ళకు ప్యాకేజ్ ఇచ్చినాం, ఇల్లు ఇచ్చినాం, రెండు వందల గజాల జాగిచ్చినాం. మరి అదేవిధంగా హైదరాబాద్లో కానీ ఎఫ్టీఎల్లో కానీ కూలుస్తున్నటువంటి వాళ్ళకి మీరు ఏమిస్తున్నారు? వాళ్ళ భరోసా ఏంది? వాళ్ళ కోసం ఏం మాట్లాడుతున్నారు? ఇలా ఎఫ్టీఎల్లో ఉన్నది పర్మిషన్ ఇచ్చింది అటు కాంగ్రెస్
గవర్నమెంటే. కాంగ్రెస్ గవర్నమెంట్ చెన్నారెడ్డి కాలంలో బతుకమ్మకుంట హక్కిపోయింది. అంటే ఆ కాలం నుంచి ఈ కాలం వరకు కూడా ఎఫ్టీఎల్ భూములు కానీ బఫర్ జోన్ భూములు కానీ పేదవాళ్లకు పట్టేదారులు అమ్ముకుంటే కట్టుకున్నారు. అదేవిధంగా బిల్డర్స్ కట్టిస్తే కొనుక్కున్నారు. వాళ్ళందరికీ కూడా కరెంటు బిల్లులు ఉన్నాయి, మరి ట్యాక్సీ కట్టిండ్రు, మరి జిహెచ్ఎంసీలో వాళ్ళు ఒక పౌరులుగా బతుకుతున్నారు. వా అట్లాంటి వాళ్ళ మీద దాడులు చేయడం సమంజసమైనటువంటి పద్ధతి కాదు. మరి వాళ్ళు కూడా మీరు కూడా రిహాబిలిటేషన్ రిహాబిలిటేషన్ సంబంధించి వాళ్ళ ఆస్తుల యొక్క విలువ కట్టి ఇవ్వండి, బిల్డింగ్ స్ట్రక్చర్ బిల్డ్ వాల్యూ ఇవ్వండి, ల్యాండ్ వాల్యూ ఇవ్వండి, మరి బోర్ బోర్ ఉంటే బోర్ స్ట్రక్చర్ ఇవ్వండి, అదే కాకుండా ప్యాకేజ్ ఇవ్వండి, రిహాబిలిటేషన్ చేయండి. అట్లెక్కడ చేయట్లేదే, రాత్రి రాత్రి దొంగల్లాగా పడి దోసుకుంటా ఉన్నారు. దానికోసం ఇక్కడ దోసుకుంటున్నటువంటి విషయాన్ని ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ నాయకత్వం ప్రశ్నిస్తుంటే దాన్ని తట్టుకోలేక హై గజ్వేల్కి వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నాడు హనుమంతరావు గారు. ఇది పద్ధతి కాదు. నోటికి వచ్చినట్టు నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. పేద ప్రజలు ఏమనుకుంటారు? ఈ భాష పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు? మాట్లాడేటప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తి మీద మాట్లాడతాడా? అదేవిధంగా హరీష్ రావు గారి కోసం మాట్లాడతాడా? కేటీఆర్ గారి కోసం మాట్లాడతాడా? మాట్లాడే విధానం ఏంటది? మాట్లాడే పద్ధతి ఏంటి? దాని భాష మార్చుకోవాలి హనుమంతరావు గారు అని చెప్పి నేను స్టేజ్ ద్వారా మీ ద్వారా ఆయనకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇలా మల్లన్న సాగర్ అంటే మామూలు విషయం కాదు. దాదాపుగా అటు ఖమ్మం, వరంగల్, కరీంనగర్, మెదక్, హైదరాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఇన్ని జిల్లాలకు కాళేశ్వరం నీళ్లు ఇస్తున్నాం. మరి లక్ష యాభై వేల కోట్లు పెట్టి మరి మూసీ నదిని ప్రక్షాళన చేస్తే ఎంతమందికి ఎంతమందికి ఉపాధి లభిస్తుంది? గతంలో కేటీఆర్ గారు పదహారు వేల కోట్లతోని మూసీ నదిని ప్రక్షాళన చేస్తాం అని చెప్పి ఆ రోజు మాట్లాడితే కేసీఆర్ గారు ఉండి పేద ప్రజలు ఉన్నారు వద్దు ఊరుకోమని చెప్పేస్తే కే బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని స్టాప్ చేసుకుంది. అదే అదే వర్క్ని ఇలా లక్ష యాభై వేల కోట్లకు ఉండబోతుందంటే ఎన్ని వేల కోట్ల అవినీతి జరుగుతుంది అక్కడ, అది కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చినాక నాయకులు ఎక్కడికక్కడ దోసుకుంటున్నారు, అధికారులు ఎక్కడెక్కడ మీద పడి దోసుకుంటున్నారు, అవినీతి ప్రభుత్వం అయిపోయింది. ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టాల్సినటువంటి బాధ్యత ప్రతి భారతీయ పౌరుడి మీద, ప్రతి తెలంగాణ బిడ్డ మీద ఉంది. కాబట్టి ఇవాళ నేను ఒకటే మైనంపల్లి హనుమంతరావు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, నీ చిత్తశుద్ధి ఉంటే మా గజ్వేల్లో నూట డెబ్బై కోట్ల రూపాయలు కేసీఆర్ గారు శాంక్షన్ ఇచ్చారు, మీ గవర్నమెంట్ వచ్చినాక రద్దు చేసిర్రు. అదేవిధంగా మెదక్లో పన్నెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చారు, మీ గవర్నమెంట్ వచ్చినాక రద్దు అయింది. మీకు చిత్తశుద్ధి ఉంటే మెదక్లో పన్నెండు వందల కోట్లు తీసుకురండి, అదేవిధంగా గజ్వేల్లో నూట డెబ్బై కోట్లు తీసుకురండి, అభివృద్ధికి సహకరించండి. ప్యాకేజీలు మల్లన్న సాగర్లో ఇవ్వాల్సినటువంటి ప్యాకేజీ కూడా ఇంకొక నాలుగు వందల కోట్లు అవసరం అక్కడ. ఇంకా గ్రేవ్ యార్డ్స్ కట్టాలి, ఇంకా రోడ్స్ కంప్లీట్ చేయాలి, కొన్ని స్కూల్ స్కూల్ బిల్డింగ్లు ఇవ్వాలి, కొన్ని కొన్ని టెంపుల్స్ ఇవ్వాలి. ఇవన్నీ కూడా ఇవ్వాలంటే మరి ఇంకొక నాలుగు వందల కోట్లు అటు మల్లన్న సాగర్కి ఇటు కొండపోచమ్మ సాగర్ కావాలి. మరి వాటిని తీసుకొచ్చి మీరు చేయాలి. మీకు ప్రభుత్వం ఉంది కాబట్టి, మీకు బాధ్యత ఉంది కాబట్టి మీరు చేయండి. మీరు చేస్తే మేము సంతోషిస్తాం, సన్మానిస్తాం. అది కాకుండా మీరు తిట్టడమే పనిగా పెట్టుకొని కేసీఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేసుకొని మాట్లాడితే ఎవరు కూడా హర్షించరు, ఎవరు కూడా దాన్ని మెప్పు పొందలేరు. కాబట్టి మైనంపల్లి హనుమంతరావు గారు, మీరు స్పష్టంగా మీకోసం ఆలోచించండి, మీ ఆలోచన ప్రజల కోసం ఆలోచించండి. ఇకనైనా తిట్టు అనుకోవాలి. అటు సిద్దిపేట గురించి ఇటు గజ్వేల్ వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి వందల వందల కాళ్ళు చేసుకున్న మాత్రాన పెద్ద లీడర్ కారు. మీ అల్లునికి, మీ కొడుక్కి మంత్రి పదవి కావాలనుకుంటుండేమో, ఆ మంత్రి పదవి కోసమే ఇలా కేసీఆర్ కుటుంబాన్ని తిడితే మంత్రి పదవి రాదు. మంచి పనులు చేసుకోండి. మంత్రి పదవి మంత్రి పదవి కావాలన్నా, ఇంకా లేకపోతే ముఖ్యమంత్రి పదవి కావాలన్నా మీరు ప్రజలతో మన్నన పొంది చేసుకోవాలి తప్ప ఇలా కేసీఆర్ కుటుంబాన్ని తిడితే నీ కొడుకు మంత్రి పదవి రాదు, నీకు ఎమ్మెల్సీ కూడా రాదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. జై తెలంగాణ.
నేను ప్రజల దగ్గరకు పనిగట్టుకుని తిరిగింది వాళ్ళ కష్టాలు తెలుసుకోవడానికి కాదు.
డెబ్బై ఏళ్ళుగా గ్రామాలు మారలేదు, వాళ్ళ బతుకులు మారలేదు. వీడొస్తే చేస్తాడు, వాడొస్తే చేస్తాడని ఓట్లేస్తూ ఎదురుచూడటం తప్ప ఏమీ ఒరగలేదు సార్. నాయకుడు అవసరం లేని సమాజం నిర్మించడమే అసలైన నాయకుడు లక్షణం అన్నాడు ఒక మహానుభావుడు. I strongly believe that and I try to make it happen.